Hi friends, ముందుగా welcome to my wildlife agriculture YouTube channel. మీరు కనుక ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా పక్కన ఉన్న గంటను కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో varilo tella kanki రావడానికి గల కారణాలు మరియు ఈ సమస్య నివారణకి ఉన్న మార్గాల గురించి తెలుసుకుందాం. varilo tella kanki సమస్య రావడానికి మూడు కారణాలు ఉన్నాయి. అందులో మొదటిది మొగి పురుగు సమస్య, రెండవది వేరుకుళ్ళు, మూడవది మందుల పిచికారీ లోపం. మొదటి కారణం మొగి పురుగు చూసినట్లయితే ఇది ఆకులపైన గుడ్లు పెట్టి కాండం మొదలు దగ్గర రంధ్రం చేసి లోపల ఉన్న కాండం భాగాన్ని తినడం మొదలు పెడుతుంది. పైన పెట్టిన గుడ్లు సూర్యరశ్మి కారణం చేత పొదగబడి పిల్లలు అయ్యి అవి ఈ తల్లి పురుగులు చేసిన రంధ్రాల్లోకి చొచ్చుకొని పోయి పంటలో తీవ్ర నష్టాన్ని కనబరుస్తాయి. ఈ విధంగా కాండం మొదలు దగ్గర మొదలుపెట్టి పై వరకు లోపల ఉన్న జీవ పదార్థాన్ని తినుకుంటూ వెళ్తాయి. ఇలా చేయడం వలన కంకులకి సరైన పోషకాలు అందక అవి తెల్ల కంకులుగా మారతాయి. ఇక రెండవ కారణం చూసినట్లయితే వేరు కుళ్ళుడు సమస్య. వరిలో మొదలు దగ్గర మరియు వేర్ల దగ్గర ఈ తెగులు సమస్య వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఆ ప్రాంతం అంతా నల్లగా మారుతుంది. ఈ తెగులు దాడి కారణంగా మొక్కకి మరియు కంకికి నేల నుండి సరైన పోషకాలు అందక ఈ విధంగా తెల్ల కంకిగా మారుతాయి. ఇక మూడవ సమస్య అయిన మందుల పిచికారీ లోపం. వరిలో సరైన సమయంలో సరైన మందులు స్ప్రే చేయకపోయినట్లయితే ఈ విధమైన సమస్య వస్తుంది. అనగా వరిలో పొట్ట దశలో మరియు నాటినప్పటి నుండి సరైన సస్యరక్షణలు చేయకపోయినా ఈ విధమైన సమస్య వస్తుంది. కంకి రాకముందే నాటిన 30 నుండి 55 రోజుల మధ్యలో ఇప్పుడు చెప్పబోయే మందులు స్ప్రే చేయాల్సి ఉంటుంది. అవి క్లోరోపైరిపాస్ లేదా కొరాజిను లేదా సింజెంటా ఆంప్లిగో లేదా కార్టాప్ హైడ్రోక్లోరైడ్ 50% SP అనే మందు. ఈ పురుగు మందులను స్ప్రే చేయాల్సి ఉంటుంది. తెగులు సమస్య నివారణకి గాను గెలీలియో సెన్సా లేదా Kocide లాంటివి స్టార్టింగ్ స్టేజ్ లో స్ప్రే చేయాలి. అదేవిధంగా వరిలో చాలా మంది రైతులు రసాయన ఎరువులతో పాటు డీజిల్ ని కలిపి స్ప్రే చేస్తున్నారు. ఇలా చేయడం వలన మొగి పురుగు కంట్రోల్ అవుతుంది, కానీ దీర్ఘకాలంలో అది మానవాళిపైన ప్రకృతి పైన చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ మొగి పురుగు ఉధృతి వరిలో పెరగడానికి గల కారణం సిఫారసుకు మించి యూరియాని వాడడం వల్ల ఇది గణనీయంగా పెరుగుతుంది. Thank you for watching this video. Thank you.